మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను, ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క వాక్యం వారం వారం ఇలా వింటూ మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటానికి మరి నక్షత్రాల పైభాగము నుండి వర్తమానములు అనేక అంశభాగములలో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక విషయాలు నేర్పిస్తూ మాట్లాడిస్తూ వస్తూ ఉన్నాడు. తిరిగి మనము అదే భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. మా దేవుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ప్రజలను దేవుడు తన యొక్క సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా మరి పరలోకమున్న దేవుడు తన వర్తమానములను ఇదిగో ఈ భూమి మీద ఉన్న నీకు నాకు మనల్ని బయలుపరుస్తూ తెలియపరుస్తూ వచ్చాడు. ఎంత ప్రేమగల దేవుడండి! ఈ విశ్వాన్ని, ఈ భూప్రపంచ మండలాన్ని ఉన్న మానవాళందరినీ దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు అనే నిదర్శనమే ఈ యొక్క వర్తమానములు. తన మాటలు వినిపిస్తున్నాడే, తన సేవకుల ద్వారా తన వర్తమానములు అందిస్తూ ఉన్నాడే. దేవునిలో ఆ యొక్క గొప్పతనము, ఆ మంచితనం, ఆ ప్రేమతత్వం. ఎందుకంటే ఆయనకి ఎవరు సాటి లేరు, ఆయన ప్రేమకు ఎవరు సాటి లేరు. ఈ యొక్క అంత్యకాల వర్తమానములలో మరి దేవుడు, పరలోకమున్న దేవుడు తన ప్రవక్తల ద్వారా, తన ప్రవక్తనుల ద్వారా దేవుడు ఏ రీతిగా తన పని జరిగిస్తూ తన వర్తమానముల సంఘానికి అందిస్తూ వస్తున్నాడు అన్న విషయాలన్నీ కూడా మనము గ్రహించబోతూ ఉన్నాం. అవును, ప్రత్యేకించి ఆయా ప్రాంతాల నుంచి మరి దేవుని యొక్క వర్తమానాలు వింటున్న ప్రియ బిడ్డలు, వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తప్పకుండా మీకు అందరినీ సహాయం చేస్తాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు. ప్రియమైన వారలారా, మీ అక్కర్ల అవసరం అన్నీ కూడా దేవుడు తగిన సమయం ముందు తీర్చివేస్తాడు. సమయంలో మనం ప్రార్థన చేసుకొని వాక్యములకు వెళ్దాం. కృపామయుడా, మహోన్నతుడా, భూమిని ఆకాశమును సముద్రమును జలధారలను కలుగ చేసిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అంచుకాల వర్తమానముల ద్వారా ఈ వర్తమానములు ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో వారందరినీ మీ యొక్క రక్షణ భాగ్యమును దయచేయండి, మీ సహాయమును అందించండి అయ్యా. మీ యొక్క సత్యంలోని వారిని ప్రతిష్ఠించమని వేడుకుంటున్నాం. ఈ వాక్యం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, మరి ముఖ్యంగా దాతలు వారు కలిగిన దాంట్లో మీ సువార్త సేవ కొరకు మరి నాయన తన్ని సమర్పిస్తుంటుండగా దాతలను మరి ముఖ్యంగా దీవించి వారికి ఆరోగ్యమును ఆయుష్ని దయచేయమని. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, మనము క్రొత్త నిబంధన రచయితలను మనం చూస్తున్నాం. మత్తయి, మార్కు, లూకా, యోహాను, పౌలు, యాకోబు, పేతురు, యూదా వీరందరూ ప్రవచించి వరమును కలిగిన వారే. ఆ కాలంలో ఇంకను కొంతమంది దేవునితో మాట్లాడిన వారు ఉన్నారు. వారెవరంటే అపొస్తలుల కార్యములు 21 అధ్యాయము 9వ వచనము, ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు ప్రవచించువారు. ఆదిమ క్రైస్తవ సంఘం వీరిని పనిమట్లుగా వాడుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మనం క్రొత్త నిబంధన రచయితలను మనం చూస్తున్నాం. క్రొత్త నిబంధనలో ఉన్న 27 పుస్తకాలలో మరి రచయితలు మనం చూస్తున్నాం. వారందరూ కూడా మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపొస్తలుల పౌలు, యాకోబు, పేతురు, యూదా, మరి భక్తులందరినీ మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళంతా కూడా ప్రవచన వరం కలిగిన వారు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ప్రవచించి మాట్లాడి గ్రంథస్థాన్ని రాసి ఉన్న రచయితలు మనం చూస్తున్నాం. చాలామంది అనుకుంటున్నారు, మీరు ప్రార్థన చేసే వాళ్ళే, మీ యొక్క దేవుని నమ్ముకున్న ప్రజలే, వాళ్ళే వాళ్ళు ఇష్టంగా రాసుకున్నారు మీ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని కొంతమంది హేళనగా మాట్లాడుతున్నారు. ఇది అబద్ధం.
ఏమండి, ఏ గ్రంథాన్నైనా ఒక రచయిత ఉంటాడు. మీరు ఆయా గ్రంథాలు పరిశీలించండి, ఏ గ్రంథాన్నైనా తీసుకోండి, ఆ గ్రంథానికి ఒక రచయిత ఉంటాడు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథమును ఎంతమంది రచయితలు తెలుసండి మీకు? ఏమండి, ఎంతమంది రచయితలు తెలుసా? మీరు ఇతర దైవ గ్రంథాలను చూడండి, అంటే దేవుడు పేరు పెట్టుకున్న గ్రంథాలను చూడండి, ఒక్కడే గ్రంథం మొత్తానికి రచయిత ఒక్కడే ఉంటాడు. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని సుమారు 40 మంది రచయితలు ఉన్నారు. 40 మంది రాశారండి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని. 40 మంది రాస్తే 40 మంది ఒకే ఊరోళ్ళు కాదు, ఒక వృత్తి కలిగిన వారు కాదు, ఒక ప్రాంతమోళ్ళు కాదు, ఒక భాషోళ్ళు కాదు. వీరు ఆయా ప్రాంతంలో ఉన్నవాళ్ళు, ఆయా వృత్తులు కలిగిన వారు, ఆయా చదువులేని వారు కూడా, పశువుల కాపరి, ఆవులు కాసుకునే వాళ్ళు, మేపుకునే వాళ్ళు కూడా ఈ యొక్క గ్రంథాన్ని రాశారండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, సేవకులారా, ఇదిగో దేవుని యొక్క గ్రంథం గురించి తప్పుగా మాట్లాడేవారులారా, 40 మంది రాస్తే 40 మంది ఒక్క దేవుని గురించి, ఒకే దేవుని గురించి రాశారంటే వీళ్ళలో 40 మందిలో పనిచేసింది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు వీరిని 40 మందిలో తన ఆత్మను ఉంచి ఆ ఒక్క దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఆ ఒక్క దేవుని గురించి రాపించింది, మాట్లాడించింది, చదివించింది, గ్రంథస్థం చేయబడింది. అందుకని ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది హోలీ బైబిల్, ఇది పరిశుద్ధమైంది. దీంట్లో దేవుడు మానవుని యొక్క జీవితంలో జరుగుతున్న సంఘటనలు అన్నీ, మంచి చెడు అన్నీ కూడా దీంట్లో రాపించి ఉన్నాడు. చెడుని విడిచిపెట్టు, మంచిని చేపట్టు. చెడ్డ కార్యాలు కూడా ఉన్నాయి, వాళ్ళు చేసిన దుర్మార్గాలు కూడా బైబిల్లో రాయబడి ఉంది. వాళ్ళ పాప కార్యాలు, వాళ్ళ దుర్మార్గ కార్యాలు, వాళ్ళ వ్యభిచార కార్యాలు కూడా రాయబడి ఉంది. ఎందుకంటే వాళ్ళకి దేవుడు ఎంతగా శిక్షించాడో, ఎలాగ వారిని బుద్ధి చెప్పాడో. సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఉదాహరణకి సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూసుకుంటే సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా దుర్మార్గమైన వ్యభిచారం యొక్క వ్యామోహంలో ఉన్నారు. దేవదూతలు వెళితే ఆ రాత్రి వారిని కూడా వ్యభిచారం చేయాలి, వారిని కూడా లోపరుచుకోవాలని చెప్పేసి ఆ యొక్క లోతు గారి ఇంటి మీద పడ్డారంటే ఎంత కామముతో, ఎంత వ్యభిచార కామంతో నిండి ఉన్నారో.
అయితే దేవుని యొక్క కోపాగ్ని, పరలోకము నుంచి అగ్ని దిగి వచ్చి సొదొమ గొమొర్రా పట్టణాన్ని సర్వనాశనం చేయబడింది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇప్పటికే 4000 సంవత్సరాలు దాటిపోయింది. అక్కడ ఇప్పుడు కూడా పచ్చ గడ్డి కూడా మొలవలేదు సుమా. ప్రేమైన నా సహోదరి సహోదరులారా, నేను ఎవరిని విమర్శించట్లేదు. మీరు సత్యము తెలుసుకోండి, దేవుని యొక్క వాక్యం ఏమిటో తెలుసుకోండి, దేవుని యొక్క మనసు ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలండి మనం అందరము. ప్రార్థనకు వచ్చే వాళ్ళు కూడా దేవుని యొక్క వాక్య విషయంలో సందేహించే వాళ్ళు ఉన్నారు, అనుమానం పడేవారు ఉన్నారు. మీరు అలాగ అనుమానపడటం తప్పు కాదు. మీరు తెలుసుకుంటే మీరు అలాగ మాట్లాడరు, ఎవరు అలాగ మాట్లాడరండి. దేవుడు అట్టి వారందరికీ మంచి మనసు ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాను. అవును ప్రియమైన వారులారా, క్రొత్త నిబంధన ప్రేమ సందేశము, ప్రేమ సందేశం, లవ్ స్టోరీ, లవ్ మెసేజ్, ప్రేమ ప్రేమ ప్రేమ. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాను, కాగా తన అద్వితీయ కుమారుని విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. యోహాను సువార్త 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు. నువ్వు ప్రార్థన చేయకపోయినా, నువ్వు మందిరానికి వెళ్ళకపోయినా, నువ్వు బైబిల్ నమ్మకపోయినా దేవుడు నీ కొరకు ప్రాణం ఇచ్చాడు. సమస్త మానవాళి కొరకు ఆయన తన యొక్క ఏకైక కుమారుని, దైవ కుమారుని ఈ లోకములో నీ కొరకు నా కొరకు పంపించాడు. నీ కొరకు నా కొరకు ప్రాణమును అర్పించి ఉన్నాడండి. అవును ప్రియమైన నా సహోదరి సహోదరుడు, దేవుని యొక్క ప్రేమకు అవధులు లేవు. ఆయన ప్రేమకు మనం వెలకట్టలేం. ఆయన ప్రేమ ఎంత అంటే ఆ ప్రేమకు మనము వెలకట్టలేం. వర్ణించలేని ప్రేమ, ఊహించలేని ప్రేమ. ఈ లోక ప్రేమలన్నీ కరిగిపోతాయి, తరిగిపోతాయి, కారిపోతాయి, ఆరిపోతాయి, జారిపోతాయి. కానీ కల్వరి ప్రేమ, క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు, చివరి వరకు నిన్ను నన్ను నడిపిస్తుంది, ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది. ముదిము వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడే ఆయన ప్రేమ. కొంత వయసు వచ్చేసరికి, అందం ఉడిగిపోయేసరికి, శరీరంలో రక్తం తగ్గిపోయేసరికి, పని మానుకునేసరికి ఏం చేస్తున్నారు? నువ్వు ముసలోడి దేనికి పనికిరావని చెప్పేసి పిల్లలు, కన్న బిడ్డలే తల్లిదండ్రులను రోడ్ల మీద పడేస్తూ ఉన్నారు.
అట్టి వారికి కూడా దేవుడు ఇచ్చాడు వర్తమానములు. నువ్వు దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించు అని దేవుడు ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క కుమారులకు దేవుడు చెప్పాడు. నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం చూస్తున్న ఈ మాటలు చదవండి. 20 అధ్యాయం మొత్తం, మరి ముఖ్యంగా 1 నుంచి 17 వచనాల వరకు. ఏమండి, నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవ్వాలంటే, ఈ భూమి మీద నువ్వు దీర్ఘకాలము జీవించాలంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు ప్రేమించాలి, నువ్వు ఆదరించాలి, వారిని మంచిగా చూసుకోవాలి. వారిని భారమని అనుకోకుండా వారిని నువ్వు సంరక్షించాలి, వారి అవసరతలు తీర్చాలా. మరి ముఖ్యంగా వృద్ధాపాయంలో వారికి నువ్వు అండగా ఉండి తల్లి తండ్రికి నీ ప్రేమను పంచాల. అదే దేవుడు గ్రంథస్థలము రాయబడి ఉంది. దేవుడు చెప్పాడు, వ్యభిచరించవద్దని చెప్పాడు. నీకిచ్చిన భార్యతో నువ్వు సంతోషంగా జీవించాలి. అక్రమ సంబంధాలు పాపము, నీ యొక్క చూపుతోనైనా మోహపు చూపే పాపము. ఎప్పుడైతే నువ్వు మోహపు చూపు చూస్తావో, నీ పొరుగు ఏ స్త్రీనైనా నువ్వు మోహపు చూపుతో చూస్తావో, అప్పుడే నీ హృదయంలో నువ్వు పాపము చేసినట్టు క్రియ జరిగిపోయినట్టు. అందుకనే మోహపు చూపే పాపము వ్యభిచారము కన్నా ఘోరము. అందుకనే నువ్వు చూచే చూపు, నువ్వు మాట్లాడే మాటలు, జ్ఞానముతో నా అక్క నీవు, తెలివితో నా చెల్లెలని చెప్పేసి నీ భార్య నీ కూతురు వాళ్ళే నీకు, మిగతా నీ పొరుగున్న వాళ్ళందరూ కూడా నీకు అక్క, లేకపోతే నీకు తక్కువ వయసు ఉంటే నీ చెల్లి, పెద్ద వయసు ఉంటే నీ తల్లి. అదండి జ్ఞానముతో నా అక్క నీవు, తెలివితో నువ్వు నా చెల్లెలవని. ఎలా సంబోధించాలి? సిస్టర్, అక్క, చెల్లెమ్మ సంబోధించాలి. సంఘాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా సరే వారిని నువ్వు నీ సొంత చెల్లెలు అక్కలాగా వారితో నువ్వు మాట్లాడాలి, పలకరించాలి. దుష్టుడికి సైతానికి చోటు ఇవ్వకూడదు, సాతానుగాడికి చోటు ఇవ్వకూడదు. పాపము చేయటానికి సులువుగా చిక్కులు పెట్టు పాపములో సాతానుగాడు ఇరికిస్తాడు. అందుకని వాడికి చోటు ఇవ్వకూడదు సుమా. నువ్వు నేను మన వాడికి చోటు ఇవ్వకూడదు. మన హృదయంలో, మన తలంపులో, ఆలోచనలో ఎక్కడ కూడా దుష్టుడికి స్థలం ఇవ్వకూడదు. సులువుగా చిక్కులు పెట్టు పాపములో మనల్ని సులువుగా ముంచి వేస్తాడు సాతానుడు. అవును, బైబిల్ క్రొత్త నిబంధన ప్రేమ సందేశాన్ని మనం చూస్తున్నాం. దేవుడు తన యొక్క ప్రజలు ఆయన యొక్క సృష్టి, ఆయన చేత సృష్టించబడిన ఈ ప్రజలు దేవునికి ఏ రీతిగా దేవుని దగ్గర చేరాలో, దేవుని రక్షణ పొందాలో, దేవుని సారూప్యంలో మార్చబడాలో, దేవుని యొక్క పరిపూర్ణతలోకి రావాలో తన సేవకుల ద్వారా తన వర్తమానమును అందించాడు. ఆ గ్రంథస్థాన్ని మనకిచ్చాడు. మనకి బుద్ధి రావటానికి, మనకి తెలివి రావటానికి, మనకి జ్ఞానం రావటానికి. ఎందుకయ్యా బైబిల్లో ఆ మాట రాపించాడంటే మనకి బుద్ధి, జ్ఞానము, తెలివి వచ్చి దేవుని దగ్గర చేరటానికి, దేవుని యొక్క విశ్వాసం నడవటానికి. నీ పాపమే నిన్ను పట్టుకొనును. కనుక మనిషికి పాపము ఎంత పెద్ద ఘోరమైన జబ్బంటే యిర్మీయా గ్రంథంలో చూస్తున్నా మనం 17:9లో, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగల వాడు ఎవడు ఈ భూమి మీద ఎవడు లేడండి. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు తప్ప, సృష్టికర్త అయిన పరమ తండ్రి తప్ప ఎవ్వరు కూడా ఈ లోకంలో ఎవరు కూడా నీ నా మనసులో గ్రహించలేరు. ఏ పుట్టలో ఏ పాముందో, ఎవరి హృదయంలో ఎలాంటి పాపముందో ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. ఆ దేవాది దేవుడు, ఆ దేవాది దేవుడు, ఆ సృష్టికర్తని దేవుడు మాత్రమే, ఆ సృష్టికర్తని దేవుడు మాత్రమే నీ నా హృదయములను ఆయన పరిశీలించగలడు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను చేశాడు కాబట్టి. నువ్వు కూర్చుంటా, నువ్వు లేచుట, నువ్వు పండుకొనుట, నీకు తలంపు పుట్టుక మునిపే నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. తలంపు పుట్టుక మునిపే నీ తలంపులో ఎలాంటి పాపపు ఆలోచనలు పుడతాయి, ఎలాంటి మంచి ఆలోచన పుడతాయి దేవునికి తెలుసు. అందుకని పాపం నుంచి దూరంగా ఉండు, సత్యానికి మంచికి దగ్గర ఉండు. ఇదే దేవుడు కోరుకుంటుంది. పరిశుద్ధాత్మ మనల్ని సర్వసత్యం నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ మనల్ని దేవుని యొక్క నీతి రాజ్యం నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ పాపం గురించి, నీతిని గురించి, తీర్పును గురించి పరిశుద్ధాత్మ మనల్ని ఒప్పింపచేస్తుంది. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో పరిశుద్ధాత్మ మనకి ఏం చేస్తుందంటే, మన తప్పులో ఉన్నాం, మన పాపంలో ఉన్నాం, మన అతిక్రమంలో ఉన్నాం, మన దుష్ట మార్గంలో ఉన్నాం, నిన్ను అది మార్గం తప్పని ఒప్పిస్తుంది, మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఒకప్పుడు నేను కూడా అలాంటి మార్గంలో ఉన్నాను. తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆచారాలు, తప్పుడు అబద్ధపిక మోసములు, అబద్ధపిక ఆరాధనలో ఉన్నాను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడు నువ్వు అక్కడే ఉండకూడదు, దాన్ని విడిచిపెట్టి బయటికి రా అని చెప్పినప్పుడు వాళ్ళ ప్రభు దగ్గరికి వచ్చి నా తప్పులు సరి చేసుకొని, దేవుని యొక్క వాక్యం అద్దం వంటిది, అద్దం దగ్గరకు మరలా వచ్చేసి, అయ్యో ఇప్పుడు దాకా నేను గ్రహించలేకపోయాను, అంత గ్రహించలేకపోయాను, కొద్దిగా గ్రహించాను, నన్ను సరిచేయి ప్రభువా. దేవుని దగ్గర మళ్ళీ క్షమాపణ పొందుకొని, మళ్ళీ దేవుని యొక్క సత్య మాటలు ఏదో, ఆజ్ఞలేవో, దేవుని యొక్క ధర్మశాస్త్రం ఏదో, ఏదైతే ఈ యొక్క బోధకులు కొట్టివేయబడింది, తీసివేయబడింది లేదని చెప్తున్నారో అది మరలా దేవుడు ఉంచినాడు. మలాకి 2:7 చూస్తున్నాం.
యాజకులు సైన్యములకు అధిపతికు యెహోవా దూతలు, వారి నోట నా ధర్మ శాస్త్ర విధులను నేర్పిస్తాను, వాళ్ళ ద్వారా నేను మాట్లాడిస్తాను, వారి జ్ఞానమును బట్టి బోధించెదరు అని దేవుడు మాట్లాడాడు తన సేవకుల గురించి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం మన అపొస్తలుల కార్యములో చూస్తున్నాం. ఫిలిప్పీ యొక్క నలుగురు కుమార్తెలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. నలుగురు ఆడపిల్లలు వాళ్ళు ప్రవచించువారే, సంఘములో ప్రవచించువారే. దేవుడు ఆదిమ సంఘములలో వీరిని దేవుడు ఒక పనిముట్లుగా, కొరమట్లుగా వాడుకున్నాడు. చాలామంది అనుకుంటారు పురుషులే కదా, పురుషులే కదా సేవకులుగా, పురుషులే కదా ప్రవక్తలుగా అని. కాదు, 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 కాదు. మీరు బైబిల్ చూడండి. మనం ఇప్పుడు కొన్ని వారాల నుంచి ధ్యానం చేస్తూ వస్తున్నాం. మనకు న్యాయాధిపతిలో దెబోరాను చూస్తున్నాం. ఆ యొక్క దెబోరా ఆమె స్త్రీయే. మరి మిర్యామును చూస్తున్నాం, ఫిలిప్పు కుమార్తెలను చూస్తున్నాం, హన్నాను చూస్తున్నాం. దేవుని యొక్క సంఘములలో స్త్రీ పాత్ర ఎంత బలముగా ఉందో అది మనం చూస్తున్నాం. ప్రియమైన వారు, దేవుడు స్త్రీలను కూడా తన యొక్క ప్రవక్తలుగా, తన సేవకురాలుగా, ప్రవచించేవారిగా దేవుడు వాడుకున్నాడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా. అందుకనే ఫిలిప్పు నలుగురు కుమార్తెలు మనము 21వ అధ్యాయం అపొస్తలుల కార్యం 9వ వచనంలో చదివాము ఇందాక, మళ్ళా చదువుకుందాం. ఫిలిప్పు యొక్క నలుగురు కుమార్తెలు ప్రవర్తించు వారే. నలుగురు కుమార్తెలు. వీరెవరు? ఆదిమ సంఘములో ఉన్నారు. వీళ్ళు ఆదిమ సంఘములలో అపోస్తులు సంఘాలు స్థాపించినప్పుడు ఉన్నారు. వీరి దేవుడు తన పనిముట్లుగా బలముగా వాడుకున్నాడు. క్రీస్తు యేసు మానవత్వంలో ఉండి ఆయన క్రియల ద్వారా, మాటల ద్వారా తన తండ్రిని బయలుపరిచాడు మనకి. దేవునికి యొక్క ప్రేమ క్రీస్తు ద్వారా గతంలో బయలుపరిచిన వారు ఎవరును ఇలాగున లేరు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఫిలిప్పు కుమార్తెలు నలుగురు ప్రవచించు వారుగా ఉన్నారు. ఈ రోజున కుమారుడు పుడితే, కుమారుడు ఉంటే సేవకిస్తారు. మరి కుమార్తెలకు ఎవరా సేవకు? కుమార్తె దేవునికి సేవ చేయకూడదా? అవును, పిల్లలు కూడా దేవునికి సేవ చేయాలి. బిడ్డలు కూడా, ఆడపిల్లలు కూడా దేవుని సేవ చేయాలి. వారు దేవుని యొక్క సువార్త పరిచర్యలో ఉండాలా.
దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది, దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఈ రోజున దేవుని యొక్క వాక్యము సంఘములో చెప్పటం అది దేవుని యొక్క సువార్త. దేవుడు అనేకమైన ప్రవచనాలు ఇచ్చాడు, ప్రవచన పాఠాలు ఇచ్చాడు, ప్రవచన గ్రంథాలు ఇచ్చేశాడు. ఇప్పుడు దాన్ని మనం గ్రహించి ఇంకా ప్రవచించవలసిన పనుల ఆ దేవుడు ఏదైతే ప్రవచనం చేసి ఇచ్చి ఉన్నాడో వాటిని మనం ఇప్పుడు సంఘములలో చెప్పాలి. ఆయన రాకడ కొరకు సిద్ధపరచాలి. యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఆయన జీవించినప్పుడు ఆయన మాటల ద్వారా, ఆయన క్రియల ద్వారా, ఆయన తలంపుల ద్వారా, ఆయన పనుల ద్వారా, ఆయన చేసిన సేవ ద్వారా ఆ పరలోకం సృష్టికర్త తండ్రిని ఆయన బయలుపరిచాడు. యేసుక్రీస్తు వారు ప్రేమను పంచినట్టుగా చరిత్రలో ఎవరు కూడా ఆయనలాగా ప్రేమను పంచలేదు. అవును, ఆయన ప్రేమ ఎంతది, ఆయన యొక్క తలంపు ఎంతది, ఆయన పరిశుద్ధత ఎంతది అంటే దాన్ని వర్ణించలేము. యేసుక్రీస్తు వారు ఇలాగనే ఉన్నప్పుడు ఒక రోజున ఒక వీధిలో ఉన్నప్పుడు ఒక స్త్రీ వ్యభిచారంతో మరి పాపము చేత పట్టబడిన ఒక స్త్రీ రాళ్ళు కొట్టి చంపుతున్నారు, రాళ్ళు కొడుతున్నారు ఆమెకి. ప్రభువారు అంటున్నాడు, ఎందుకు కొడుతున్నారు ఈమెని? ఈమె వ్యభిచారము చేస్తూ పాపము చేస్తూ పట్టబడింది. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఎవరైనా సరే స్త్రీ కానీ పురుషుడు కానీ వ్యభిచారం చేస్తూ పాపము చేస్తూ పట్టబడితే రాళ్ళు కొట్టి ఆ రాళ్ళు కుప్పలుగా ఆమె మీద వేసి ఇక ఆమెను సమాధి చేయటమే, రాళ్లతోనే సమాధి చేయటమే. అయితే ప్రియమైన వారలారా, ప్రభువారు అంటాడు, మీలో పాపము చేయని వాడెవడో వాడు మొట్టమొదటిగా ఈమె మీదకి వచ్చి రాయి వేయండి. నేల మీద కూర్చొని ఎవరైతే రాయి తీసుకొని కొట్టడానికి వచ్చాడో ముందుగా వాని పేరు రాసి వాడు చేసిన రహస్య పాపాలన్నీ రాస్తున్నాడు నేల మీద. రాయి పడేసి వెళ్ళిపోయినాడు. రెండో వాడు వచ్చాడు, తన పేరు అక్కడ ఆ యొక్క నేల మీద రాస్తూ ఉన్నాడు. తన పాపము, తను చేసిన తప్పిదాలు పాపములని రాస్తూ ఉన్నాడు. మనలో పాపము చేయని వాడెవడు? బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నాం. అవునండి, కనుక పాపానికి వచ్చు జీతం మరణం. ఆ మరణమే నిత్య అగ్నిగుండం, ఆ నాశనం. కనుక దేవుడు నిన్ను మరణించాలని, నిత్యం మరణించాలని చెప్పలా.
నిత్యత్వము ఈ లోకంలో మనం విడిచిపెట్టిన తర్వాత నిత్యత్వం క్రీస్తులో ఎల్లకాలం జీవించాలి. అదే నిత్య జీవము. దాన్ని వారసులుగా చేయటానికి దేవుడు మన నిన్ను నన్ను పిలిచాడు. కానీ ఈ రోజున దేవుని యొక్క మాటలు వింటున్న నీవు నేను మనము ఆయన ప్రేమను కాదనుకుంటున్నాం, ఆయన త్యాగాన్ని వద్దనుకుంటున్నాం, ఆయన బలియాగాన్ని వద్దనుకుంటున్నాం, ఆయన విశ్వాసం మాకు వద్దనుకుంటున్నాం. ఎవరికి నష్టం? వద్దనుకుంటే ఎవరికి నష్టం? నువ్వు నమ్మకపోతే ఎవరికి నష్టం? నీకే నష్టం. నీ పాపానికి నుండి బయటికి తీసేవారు ఎవరు లేరు ఈ భూమి మీద. నీ పాపం నుంచి విమోచించే వారి లోకంలో ఎవరునూ లేరు. మనమందరం పాపులమే. యేసు ప్రభువారు మీలో పాపము చేయని వాడు ఎవడో ఈమె మీద రాయి వేయమంటే అందరూ కూడా రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయినారు. ప్రభువారు అంటాడమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా తల్లి? ఎవరు శిక్షించలేదు. నేను కూడా నిన్ను శిక్షించను. ఇక ముందు పాపము చేయకుండా పరిశుద్ధముగా జీవించు. అప్పుడే ఆ స్త్రీ తన హృదయాన్ని మార్చుకొని తన యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టి, తన పాపపు యొక్క అలవాట్లను విడిచిపెట్టి, ఆ పాపము చేత పట్టబడిన స్త్రీ పరిశుద్ధముగా మార్చబడింది. తిరిగి తన యొక్క పాప జోలికి వెళ్ళలేదు, మళ్ళా తన పాపపు యొక్క బ్రతుకులోకి వెళ్ళలేదు. దేవుని వైపే యేసుని వెంబడించింది. నీవు నేను మనం కూడా అంతే. ఈ రోజున దేవుని యొక్క మాటలు వింటున్న నీవు ఎక్కడున్నావు? ఏ స్థితిలో ఉన్నావు? నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. నీ పాపమే నీకు శాంతి లేకుండా చేస్తుంది. నువ్వు చేస్తున్న దుర్మార్గమైన పాపమే నిన్ను నాశనం చేస్తుంది. నీ కుటుంబాన్ని, నీ పిల్లలకి, నీ పిల్లల పిల్లలకి సంతోషం లేకుండా వేదన పాలు చేస్తుంది. నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకుని వారికి 1000 తరముల వరకు జీవిస్తాను. నన్ను ద్వేషించి నా ఆజ్ఞలు చేయని వారికి 3-4 తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి, నీ కుమారుల దోషం వారి కుమారుల మీద రప్పిస్తానంటున్నాడు దేవుడు. అందుకనే నువ్వు మారు, నీ పిల్లలకి మార్చు. నువ్వు మార్పు చెందు, నీ పిల్లలకి దీవెన వస్తుంది. నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, నీ పిల్లలు కూడా పాపం జోలికి వెళ్ళరు. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నా సహోదరి సహోదరుడా, ప్రేమతో చెప్తున్నాను, నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా ఈ సమయంలో? ప్రభువా, పాపిని నాయన, నీ యొక్క వర్తమానములు మీ భక్తుల ద్వారా మీ పరిశుద్ధ గ్రంథంలో మాకు ఎన్నో విషయాలు మీరు బయలుపరిచి ఉన్నారు నాయన. ఈరోజు మీ సేవకుల ద్వారా విని ఉన్నాం. మా పాపదోషములను విడిచిపెట్టి మాకు తెలియక మేము అనేక రీతులుగా దుర్మార్గంగా జీవించి ఉన్నాను. మా హృదయాలు మార్చి, మా మనసులు మార్చి, మా కుటుంబాలను మార్చి మీ రాజ్యంలో వచ్చేందుకు మీ కృపను దయచేయండి. విన్న బిడ్డలందరినీ వారి అవసరం తీర్చండి, వ్యాధి బాధలు తీసివేయండి, ఆర్థిక ఇబ్బందులు తీసివేయండి, వారికి మంచి ఉద్యోగాలు, మంచి చదువులు, మంచి భవిష్యత్తులు దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలందరినీ దీవించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.